ఆయన కలం, ఆయన గళం అంతా శివనామస్మరణే. సాక్షాత్తు పరమేశ్వరుడే ఆయనతో రాయిస్తున్నారు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి పల్లవి, ప్రతి చరణం ఆధ్యాత్మిక మార్గమే. శివభక్తుడు, Indian Book of Records award గ్రహీత, సాహిత్యరత్న, సాహితీప్రియ పచ్చిపులుసు సూర్యనారాయణ అనేక శివయ్య పాటలు రాశారు. మహాశివరాత్రి సందర్భంగా రాజ్ న్యూస్ చైర్మన్ లక్ష్మీరావు చేతుల మీదుగా మహాదేవుడు శివశంకరుడి పాటలను విడుదల చేశారు. అయితే రాజ్ న్యూస్ హెడ్ ఆఫీస్లో పాటల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది.
ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ గంగగౌరి సమేతాయ ఓం నమ శివాయ గంగభూషితాంగ శివ ఓం నమ శివాయ త్రిశూలహస్త సదాశివ ఓం నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ శంభో హర శంకరాయ ఓం నమ శివాయ శంభో హర శంకర వందనం దిగంబర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ గంగగౌరి సమేతాయ ఓం నమ శివాయ. మహాకాళ రుద్రాయ ఓం నమ శివాయ మహావీరభద్రాయ ఓం నమ శివాయ చంద్రచూడ సదాశివ ఓం నమ శివాయ సూర్యచంద్రలోచనాయ ఓం నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ శంభో హర శంకరాయ ఓం నమ శివాయ జంగమ శివ శంకర కరుణించగ కదలిరా ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ గంగగౌరి సమేతాయ ఓం నమ శివాయ.
కాశీపుర నివాసాయ ఓం నమః శివాయ. కామాక్షి హృదయేశ్వర ఓం నమః శివాయ. శైలపుత్రి మానసాయ ఓం నమః శివాయ. శ్రీశైలగిరుల పాలకాయ ఓం నమః శివాయ. నమః శివాయ శివాయ ఓం నమః శివాయ. శంభోహర శంకరాయ ఓం నమః శివాయ. ప్రళయకాల భీకర రక్షించగ తరలిరా ఓం నమః శివాయ శివ ఓం నమః శివాయ. గంగ గౌరి సమేతాయ ఓం నమః శివాయ. రామేశ్వర రామలింగ ఓం నమః శివాయ. సోమనాథ సోమేశ్వర ఓం నమః శివాయ. ఉజ్జయిని మహాకాళ ఓం నమః శివాయ. కృష్ణేశ్వర శంభుదేవ ఓం నమః శివాయ. నమః శివాయ శివాయ ఓం నమః శివాయ. శంభోహర శంకరాయ ఓం నమః శివాయ. ఆనతిమ్ము శంకర నీ పాదమంట ఉంటిరా. ఓం నమః శివాయ శివ ఓం నమః శివాయ. గంగ గౌరి సమేతాయ ఓం నమః శివాయ.